రామలింగడు విశ్వబ్రాహ్మణ సంతతికి చెందిన గార్లపాటి రామకృష్ణమాచార్యుల. ఈ జగత్ సృష్టిలో ఎందరో మహానుభావులు విశ్వ బ్రాహ్మణ పరంపరలో జన్మించి ఉన్నారు. ఆ కోవకు చెందిన వారే తెనాలి రామకృష్ణమాచార్యులు. తెనాలి రామ మరియు వికట కవి అని ప్రసిద్ధి చెందిన గార్లపాటి రామకృష్ణమాచార్యులు 16వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యం యొక్క ఆస్థాన కవి. ఆయన తెలుగు విశ్వ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. సత్తెనపల్లి మండలంలో లక్కరాజుగార్లపాడు గ్రామానికి చెందిన గార్లపాటి రామయ్య ఆచార్యులు లక్షమాంబ సంతానం రామలింగయ్య. వీరు సనాతన బ్రహ్మర్షి గోత్రమునకు చెందినవారు. ఆయన తాత సుదక్షిణాపణీయం రాసిన అప్పన్నాచార్యులు. వీరు ఇద్దరు సోదరులు. వర రాఘవాచార్యులు రామలింగడుకు అన్నయ్య. శాలివాహన శకం 1514 నుంచి 1575 వరకు రామలింగయ్య జీవించారు. చిన్నతనంలోనే తల్లిదండ్రులు మరణించడంతో మేనమామ తెనాలి అగ్రహారమైన తుములూరుకు తీసుకుని వెళ్ళారు. అక్కడే వారి సమక్షంలో విద్యాబుద్ధులు నేర్చుకున్నారు. ఇదే గ్రామాన్ని ఆయన అగ్రహారంగా పొందినాడు. విజయనగరంలో కృష్ణదేవరాయల ఆస్థానానికి చెందిన అష్టదిగ్గజములో ఆయన ఒకరు. అతను తెనాలి నుండి వచ్చిన వ్యక్తి కావున ఊరు పేరే ఇంటి పేరుగా ప్రాచుర్యం చెందింది. అందువలన తెనాలి రామకృష్ణ అనే పేరు తర్వాత స్థిరపడింది. కృష్ణదేవరాయ రాజు వైశ్యుడు కాబట్టి అతను తన పేరును రామలింగయ్య నుండి రామకృష్ణుడుగా మార్చుకున్నాడని చెబుతారు. ఆయన శివుడి కోసం నిర్మించిన ఆలయం ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలోని చాలా ముఖ్యమైన పట్టణం తెనాలిలో ఒక ముఖ్యమైన ఆలయం. తెనాలిలోని ఈ ప్రాంతాన్ని రామలింగేశ్వరపేట అని పిలుస్తారు. రామలింగుడు భాష మరియు వ్యాకరణంపై ఆధిపత్యంతో పాటు కవిత్వం మరియు కూర్పును కూడా అభ్యసించాడు. జ్ఞానదాహం ఆయనను ప్రఖ్యాత పండితుడిగా మార్చడానికి దారితీసింది. ప్రసిద్ధ పురాణం ప్రకారం శైవుడిగా ఉండటానికి వైష్ణవ పండితులు తిరస్కరించిన తర్వాత అతను లక్ష్యం లేకుండా తిరుగుతూ ఒక ఋషిని కలిసే వరకు గడిపాడు. ఆ ఋషి కాళీదేవిని పూజించమని సలహా ఇచ్చాడు. కాళీ అతని భక్తి మరియు తెలివితేటలకు ప్రత్యక్షమై ఆశీర్వదించింది. తెనాలిలో స్వయంచాలిక కవిత్వం రచన పద్ధతులు నేర్చుకున్నాడు. అతను సంస్కృతం మరియు తెలుగు భాషలో తనను తాను పరిపూర్ణవాదిగా మార్చుకున్నాడు. అతను జీవనోపాధి సంపాదించడానికి మరియు తన కుటుంబ పోషించడానికి మార్గాలు కనుగొనవలసి వచ్చింది. విజయనగర సామ్రాజ్య పాలకుడు శ్రీకృష్ణదేవరాయ కన్నడ, తెలుగు, సంస్కృత భాషలో సమానంగా పండితుడిగా ఉండటమే కాకుండా కవిత్వం కవులకు గౌరవప్రదమైన పోషకుడని ఆయన తెలుసుకున్నారు. విస్తారమైన విజయనగర సామ్రాజ్యంలో కొంత నైపుణ్యం ఉన్న ప్రతి కవి పండితుడు కృష్ణదేవరాయల రాజ్యసభ అయిన భువన విజయములో ప్రవేశించాలని కోరుకుంటారు. రామలింగుడు తనలో అదే విధమైన ఆలోచన మరియు కోరికతో తన జ్ఞానంతో విజయనగరానికి బయలుదేరాడు. మొదట అతను రాజపూజారి తాతాచార్య వద్దకు వెళ్ళి తన నైపుణ్యాలను ప్రదర్శించి తర్వాత తన హృదయాన్ని తన ముందు ఉంచాడు. తాతాచార్య రామలింగాచార్యులకి అతన్ని కృష్ణదేవరాయ రాజుకి పరిచయం చేస్తానని వాగ్దానం చేశాడు. సంతృప్తి చెందిన రామలింగుడు అవకాశం కోసం ఎదురు చూస్తూ చాలా రోజులు వృద్ధాగా గడిపాడు. రామలింగడు మనస్తాపం చెంది ఆస్థానంలోని ప్రవేశించడానికి ప్రత్యామ్నాయ మార్గాల కోసం వెతకడం ప్రారంభించాడు. అప్పుడు ఆయన రాజ్యసభలో శాశ్వత స్థానంలో ఉన్న మరో పండితుడు నంది తిమ్మనను కనుగొన్నాడు. రామలింగుడు తిమ్మన్ని సంప్రదించి ఆకస్మిక కవిత్వంతో తన నైపుణ్యంతో ఆయన్ను శాంతింపజేశాడు. తిమ్మనుడు రామలింగాన్ని కాశ్మీర్ శాల్వాను అందజేసి సత్కరించాడు. అంతకుముందు రోజు కృష్ణదేవరాయ రాజు అతని ప్రదర్శనకు బహుమతిగా ఇచ్చాడు. మరుసటి రోజు కాశ్మీరీ శాల్వాను తన భుజాలపై ధరించిన రామలింగ రాజ్యసభలోకి ప్రవేశించాడు. ఆ సమయంలో కృష్ణదేవరాయ రాజు సభికులతో వివిధ అంశాలపై చర్చిస్తున్నాడు. 2 రోజుల క్రితం తిమ్మనకు బహుమతిగా ఇచ్చిన శాలువాలో ఒక అపరిచితుని చూసి కృష్ణదేవరాయ ఆశ్చర్యపోయాడు. రాజు కృష్ణదేవరాయ నుండి ఒక సూటి ప్రశ్న వచ్చింది. మీకు ఈ శాలువా ఎక్కడి నుంచి వచ్చింది? రామలింగుడు పూర్తి వినయంతో ఇలా జవాబు ఇచ్చాడు. నా రాజు తిమ్మనుడు తన నైపుణ్యంతో మిమ్మల్ని సంతృప్త పరచగలిగేవాడు. నా కవిత్వంతో ఆ గొప్ప వ్యక్తిని సంతోషపరిచే అదృష్టం నాకు కలిగింది. నా నైపుణ్యంతో సంతోషించాడు. తన నివాసంలో నన్ను సత్కరిస్తూ ఈ శాల్వాను నాకు అందించాడు. నా సామర్థ్యాన్ని ప్రదర్శించడానికి నేను దీన్ని ధరిస్తున్నాను అని చెప్పారు. శ్రీకృష్ణదేవరాయలు రామలింగుడు ఆస్థానంలో తనను తాను ప్రదర్శించుకున్న తీరు చూసి ఆశ్చర్యపోయి శ్రీకృష్ణ దేవరాయల్ని రామలింగుడు ఆకట్టుకున్నాడు.
తెనాలి రామ తన జ్ఞానానికి ప్రసిద్ధి చెందాడు. తెనాలి రామకృష్ణ అత్యంత ప్రసిద్ధ రచన పాండురంగ మహత్యం. విష్ణు యొక్క రూపమైన పాండురంగ దేవునికి అంకితం చేయబడింది. దీని ప్రధాన ఆలయం మహారాష్ట్రలోని పదర్భలో ఉంది. ఆయన తన తెలివితేటలకు ప్రసిద్ధి చెందారు. విజయనగర సామ్రాజ్యం వేగంగా కూలిపోవడం, శ్రీకృష్ణదేవరాయరాజు మరణం తర్వాత అతను తెనాలికి తిరిగి వచ్చి ఒక గురుకులం ఏర్పాటు చేశారు. నమో విశ్వకర్మనే.